Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్ మంచూరియా అండి. ఇలా చేస్తే అచ్చం మనం బయట తీసుకొచ్చుకున్నట్టు ఉంటుంది. చాలా బాగుంటుందండి టేస్ట్. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలు సైతం ఇష్టంగా తినేస్తారు. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. దీనికోసం అయితే ఒక క్యాబేజీ అలాగే ఒక క్యారెట్ అయితే తీసుకోవాలండి. నేను రెండు తీసుకున్నాను, ఒకటి పాడైపోయింది, అందుకే ఒక క్యాబేజీ ఒక క్యారెట్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న క్యాబేజీని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. అలాగే క్యారెట్ కూడా మనం తురుము పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా తురుముకోండి. ఇప్పుడు ఈ క్యాబేజీ కట్ చేసుకున్న క్యాబేజీలోకి తురుము పెట్టుకున్న క్యారెట్ని అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి సన్నగా కట్ చేసి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపోయేంత ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని కూడా వేసుకోవాలండి. ఇలా మైదా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనకి క్యాబేజ్లో ఉన్న వాటరే సరిపోతుంది. అలా వాటర్ ఏమీ లేకుండా ఈ క్యాబేజ్లో ఉన్న వాటర్తోనే మనం కలిపేసుకోవాలి. అప్పుడే మనకి బాల్స్ అనేది చక్కగా వస్తాయి. చూడండి, ఇలా అయితే పిండిని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలండి. మీకు ఒకవేళ చేయడం కష్టంగా ఉంటే చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని ఇలా రౌండ్ మంచూరియన్ బాల్స్ లాగా చేసేసుకోండి. ఇలా మనం చేతికి ఆయిల్ని అప్లై చేసేసుకుంటే మనకి ఈ బాల్స్ చేయడం అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా చూడండి, ఇలా అయితే మనం అన్నిటినీ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. మీరు ప్రతిసారి ఇలా కొంచెం చేతికి ఆయిల్ని అప్లై చేసేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ప్యాన్ పెట్టి మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ని అయితే వేసేసుకోండి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనకి క్యాబేజ్ అనేది తొందరగానే ఫ్రై అవుతుందండి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. నేను ఇందులో ఫుడ్ కలర్ వేయడం మర్చిపోయాను, తర్వాత వేసానండి లాస్ట్లో. మీరు ముందే వేసేసుకోండి. క్యాబేజీలోకి మనం మైదా పిండి వేసుకునేటప్పుడే ఫుడ్ కలర్ని వేసేసుకోండి. కొంచెం కలర్ అనేది బాగుంటుంది, మంచూరియన్ మనం బయట తెచ్చుకున్నట్టుగానే ఉంటుంది. ఇప్పుడు ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. మిగతా క్యాబేజీ బాల్స్ని కూడా మనం వేసేసుకోండి. వీటిని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. మనకి ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పట్టదు. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న వాటిని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ ఉంచేసుకొని ఒక పచ్చిమిర్చి అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు అనేది కాసేపు మగ్గిన తర్వాత ఒక క్యారెట్ని కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. అలాగే ఒక రెబ్బపాటు కరివేపాకును కూడా వేసేసుకోవాలండి. మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే వేసేసుకోండి, నా దగ్గర లేదని వేయలేదు.
ఇలా కొంచెం ఆనియన్స్ అనేది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక టొమాటో అయితే వేసుకుంటున్నాను. టొమాటో కెచప్ వేస్తే టొమాటో వేయని అవసరం లేదండి, నా దగ్గర టొమాటో కెచప్ లేదని టొమాటో వేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనం ఈ ఆనియన్స్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో కుక్ చేసేసుకోండి, మంచి స్మోకీ ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనం ముందుగా రెడీ చేసుకున్న క్యాబేజీ బాల్స్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే చిన్న టీ గ్లాస్ వరకు అయితే వాటర్ని వేసేసుకోవాలండి. చూడండి, ఇలా టీ గ్లాస్ వరకు అయితే వాటర్ని వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం 1 టీ స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్ని, అలాగే 1 టీ స్పూన్ వరకు సోయా సాస్ని వేసేసుకోండి. ఇలా సాసులు వేసుకున్న తర్వాత కొంచెం చిటికెడంతా నేను రెడ్ ఫుడ్ కలర్ని వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కలర్ కోసమని, మీకు నచ్చితే వేయండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా 1 టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా వేసేసుకోవాలండి. నా దగ్గర వెనిగర్ లేదనేసి నిమ్మరసాన్ని అయితే వేసుకున్నాను. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా వేసేసుకోవాలండి. అంటే 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్కి 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని వేసి ఒకసారి ఉండలు లేకుండా మిక్స్ చేసి వేసేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకున్న తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటే మనకి స్ట్రీట్ స్టైల్ వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చల్లగా వర్షం కొడుతున్నప్పుడు ఇలా వేడి వేడి మంచూరియా చేసేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.